Hi everyone, welcome back to my channel Helping Hands Gracious Givers. ఈరోజు మేము ఫుడ్ అనేది ప్రిపేర్ చేసాము. పూరి అండ్ కర్రీ అనమాట, పూరి కర్రీ. సో మేము అనుకున్నది ఒకటైతే అయ్యింది ఒకటి. డవ్ అనేది బాగా ఎక్కువ కలిపేసాం అనమాట. సో చేస్తున్న కొద్దీ ఇంకా పూరీస్ అనేవి వస్తానే ఉన్నాయి. క్వాంటిటీ బాగా ఎక్కువైపోయింది అనమాట. సో ఇంకా మేము ఇంకా పూరీస్ అనేది చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై చేసుకున్నాము, డీప్ ఫ్రై. ఎందుకంటే మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. క్వాంటిటీ అనేది బాగా ఎక్కువైపోయింది. అరౌండ్ 700 అబోవ్ అయినాయి. అసలు మేము అంత క్వాంటిటీ చేస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం టేకెన్ చాలా తీసుకుంది. కాకపోతే నా పార్ట్నర్కి పాపం ఆయిల్ పడిపోయింది. ఏం కాదు అని ఇంకా అలానే కంటిన్యూ చేసాము. అదొక్కటే చాలా బాధ అనిపించింది, అనుకోకుండా ఆయిల్ అనేది పడిపోయింది అనమాట. సో ఇంకా పూరీస్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని ఇలా ప్యాక్ చేసేసుకుంటున్నాం, డిస్ట్రిబ్యూషన్కి ఈజీగా ఉంటుందని. మేము అనుకున్న టైం ఒకటైతే ఇది చాలా టైం తీసేసుకుంది ప్రాసెస్. Why because డవ్ అనేది మేము క్వాంటిటీ హైగా కలిపేసేసాం అనమాట. సో దానివల్ల సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూరీస్ అనేది ప్యాక్ చేసేసుకున్నాము. ఇక్కడ మటుకు నేను నా పార్ట్నర్కి హార్ట్ఫుల్గా thanks చెప్పాలి. దేనికంటే డవ్ ఎక్కువైపోయింది ఇంకా చాలేండి అన్నా, లేదు లేదు చేద్దాము, ఇవ్వాలి కదా డిస్ట్రిబ్యూషన్కి అని అన్నారు. సో నెక్స్ట్ మేము పూరీ కర్రీ అనేది స్టార్ట్ చేసాము ఫాస్ట్గా. ఆనియన్స్, పొటాటోస్ అనేది కుక్కర్లో పెట్టేసాము, ఫాస్ట్గా అయిపోతుందని. ఇంకా అన్నీ కట్ చేసేసుకొని పెట్టుకున్నాము, ఫాస్ట్ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అని. Why because మేము లంచ్ టైం కన్నా ఇది ఇద్దాము, వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని అరౌండ్ మేము 3 ప్లేసెస్లో ఇవి ఫుడ్ అనేది మేము డిస్ట్రిబ్యూషన్ చేసామండి. సో చాలా హ్యాపీగా తిన్నారు వాళ్ళు. చాలామంది మాకు ఇన్స్టాగ్రామ్స్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, మీ ఫోన్పే నెంబర్ చెప్పండి, మేము మనీ పంపిస్తాము అని మా తరపున. సో thanks for that అండి. మనీ ఏమీ అవసరం లేదు. అలానే మీ దగ్గర మీ సైడ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా నీడ్ కోసం ఎవరన్నా హెల్ప్ చేస్తారా అనే దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి.
చాలామందికి కొన్ని ఇష్టాలు ఉంటాయి. బట్ మాకైతే ఈ ప్రొఫెషన్ ఇష్టము, హెల్ప్ చేయటం అనేది. మెయిన్ ఫుడ్. మేము ఫుడ్ అనేది ఎక్కువగా డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నామండి. అందులోనే మాకు హ్యాపీనెస్ ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మేము వెళ్ళేసరికి పిల్లలు వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఇక్కడ మా సార్ది వాళ్ళది యానివర్సరీ ఉంటే, సో అక్కడే పిల్లల చేత కేక్ కట్ చేపించేసేసి ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసాము. వాళ్ళైతే చాలా హ్యాపీగా బాగుంది బాగుంది అని చాలా ఇష్టంగా తింటున్నారు. సో ఇక్కడ వచ్చేసి మా గ్రూప్ మెంబర్ కూడా యాడ్ అయిందనమాట. సో తను కూడా మాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. సో తను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేసింది. అగైన్ మేము ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. ఇక్కడ వీళ్ళు ఫుడ్ కోసం ఎదురు చూస్తున్నారు అని మాకు అర్థమయ్యి ఇంకా ఆ ప్లేస్లో ఆగి వాళ్ళకి ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. యాక్చువల్గా టెంపరేచర్ చాలా హైగా ఉంది, 42 డిగ్రీ సెంటిగ్రేడ్స్, అసలు ఫుల్ టెంపరేచర్. మంట, స్కిన్ అనేది ఫుల్ మంట పుట్టేస్తుంది. ఒక ప్లేస్లో డిస్ట్రిబ్యూషన్ అయితే ఓకే, బట్ మేము తిరిగామన్నమాట, ఎవరు ఫుడ్ కోసం ఎవరు వెయిట్ చేస్తున్నారో ఫుడ్ నీడ్ కోసం అని. సో అలా తిరుగుతూ మేము ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేసాము. సో వాళ్ళు తీసుకొని చాలా హ్యాపీగా తిన్నారు. అది మాకు హ్యాపీనెస్ ఇచ్చింది. మేము పడ్డ కష్టం అంతా వాళ్ళు అలా ఫుడ్ తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆ కష్టం అంతా మాకు పోయిందనమాట. సో మేము క్వాంటిటీ అనుకున్న ఒకటి 700 పూరీస్ ఇద్దరమే చేసామండి. ఇద్దరమే కూర్చొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసామన్నమాట. సో మీరు మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటివి మేము ఇంకా మరిన్ని చేయాలని కోరుకోండి. సో అక్కడ ఒక ఆయన బాగా వీక్గా ఉన్నారు. సో తబితా తీసుకొని వెళ్ళి ఆయనకి ఫుడ్ అనేది అక్కడ పెట్టిందనమాట. అండ్ తర్వాత తింటానమ్మా అంటే ఇంకా మిగతా వాళ్ళకి మేము ఫుడ్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఈ అన్న అయితే ఎక్కడో దూరం నుంచి చూసి ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వస్తున్నారు ఫుడ్ కోసం. సో అన్నకు కూడా మేము ఫుడ్ అనేది పెట్టేశాము. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను మరిన్ని చేయాలని కోరుకోండి. Thank you so much అండి. చాలామంది చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. Thank you so much for that.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోయిందండి ఫుడ్ అనేది. ఇంకా ఈ అన్నకి ఇచ్చేసేసి మేము రిటర్న్ అయిపోయాం. Please do subscribe my channel. Thank you so much for watching this video.